హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. YSRCP వాళ్లకు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం వాళ్ళకు బాగా అలవాటు. అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారి గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి పదే పదే మాట్లాడమే కాకుండా కొన్ని ఫేక్ వీడియోలను, ఫేక్ ఆడియోలను సృష్టించి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. తద్వారా ప్రజల్లో Pawan Kalyan గారిని చులకన చేసే పనిచేశారు. సో ఇప్పుడు అధికారం పోయింది. జనాలు వీళ్ళు చేసిన చిల్లర వ్యవహారాలను తిప్పికొట్టారు. janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అలయన్స్ను అధికారంలోకి తీసుకొచ్చారు. ఇక YSRCP ని చరిత్రలో లేనంత దారుణంగా ఓడించారు. అయినా కూడా వీళ్లకు బుద్ధి రాకపోతే, ఆ తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోకపోతే ఇంతకన్నా మూర్ఖులు మరొకరు ఉండరు. ఇప్పుడు మళ్ళీ అదే పాత పాట, మళ్ళీ janasena పార్టీ Pawan Kalyan గారిని టార్గెట్ చేసుకొని ఫేక్ వీడియోలని, వీళ్ళ అతి తెలివితేటలతో చేసిన ఎడిటింగ్ వీడియోలని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఓ ఐదు సెకండ్ల వీడియోని బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. అదేంటంటే, Pawan Kalyan గారు నిన్న పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో Pawan Kalyan గారి వంతు వచ్చింది మాట్లాడడానికి. అప్పుడు ఆయన ఆ మైక్ను రెండు మూడు సార్లు టెస్ట్ చేసి, ఇలా ఇలా మైక్ను టచ్ చేసి ఆ తర్వాత ఆయన మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఆ మాట్లాడుతున్న మధ్యలో మైక్ ఆఫ్ అయిపోయింది. ఆ వెంటనే అక్కడున్న సిబ్బంది వేరే మైక్ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ మైక్లో మాట్లాడుతుండగా మళ్ళీ ఏదో డిస్టర్బెన్స్ రాగానే అక్కడున్న మరో మైక్ సెటప్ దగ్గరికి Pawan Kalyan గారిని రమ్మని చెప్పారు. ఆయన ఈ చేతిలో ఉన్న మైక్ని అక్కడ పెట్టేసి, ఆ పెట్టడం కాస్త ఫోర్స్గా పెట్టేసి అక్కడి నుంచి లేచి నవ్వుతూ, అది కూడా నవ్వుతూ లేచి వెళ్ళి అక్కడ స్పీచ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ YSRCP మూకలు చేసింది ఏంటి? ఎడిటింగ్ వీడియో అంటే just five second video. Pawan Kalyan గారు ముందు రెండు మూడు సార్లు మైక్ను టెస్ట్ చేయడం, అంటే అంతకుముందు టెస్ట్ చేసి మళ్ళీ మాట్లాడారు, కానీ అది అది చూపించలేదు. ఓన్లీ రెండు సార్లు టెస్ట్ చేయడం, ఆ తర్వాత మరో మైక్ తీసుకొచ్చి ఇవ్వడం, అలా మాట్లా మాట్లాడుతుండగానే వాళ్ళు పిలిచింది కట్ చేసేసి వెంటనే మైక్ Pawan Kalyan గారు కింద పెట్టి వెళ్ళిపోయినట్లు ఒక ఫైవ్ సెకండ్ వీడియోని పెట్టి బాగా వైరల్ చేస్తూ, అందులో ఏంటంటే Pawan Kalyan గారికి ఓపిక లేదు, పేషెన్స్ లేదు, మైకు విసిరి కొట్టి వెళ్ళారు Pawan Kalyan అంటూ సాక్షిలోతో పాటు వాళ్ళ అనుకూల మీడియా ఛానల్స్, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఇంకా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కొన్ని ఎల్లో మీడియాలో కూడా pawan kalyan గారు మైక్ విసిరి కొట్టి వెళ్ళిపోయారు అనేది వాళ్ళు చేస్తున్న ప్రచారం. వాస్తవానికి నేను ఇందాక చెప్పినట్లు మైక్ పనిచేయకపోతే, రెండో మైక్ పనిచేయకపోతే అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న అధికారులు సార్ ఇక్కడ మాట్లాడండి మీరు అని చెప్పినప్పుడు ఆ మైకును అక్కడ పెట్టేసి నవ్వుతూ వెళ్ళి ఆ తర్వాత మాట్లాడాడు. ఇదంతా చూపించకుండా ఎడిటింగ్ వీడియోలతో pawan kalyan గారి పైన బురద జల్లే కార్యక్రమాలు, ఇదంతా తప్పుడు ప్రచారాలు. ఇక ఇలాంటి ప్రచారాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇంకా స్టార్ట్ అవుతూనే ఉంటాయి, రోజుకొకటి రోజుకొకటి ఏదో విధంగా. మొన్న అసెంబ్లీలో pawan kalyan గారు పడుకున్నారు అనే విధంగా పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఆ పంచు ప్రభాకర్ అంటూ పంచు ప్రభాకర్ అంటాడు, ఇలా కొద్దిమంది అయితే చాలా అవహేళన చేశారు pawan kalyan గారు. వాస్తవానికి pawan kalyan గారు ఇలా కూర్చొని ఇలా కన్ను ఇలా రెప్ప, మనం మామూలుగా మాట్లాడుతున్నప్పుడు కానీ కన్ను రెప్పలు కొట్టుకుంటాయి. వాస్తవ ముఖ్యంగా చూస్తే pawan kalyan గారికి ఎక్కువ I blink ఉంటుంది, ఆయన ఎప్పుడు మాట్లాడినా కళ్ళు ఇలా కొట్టుకుంటుంటాయి ఆ ఎక్కువ లైట్స్ ఉన్నప్పుడు. అలా pawan kalyan గారు ఇలా చూస్తున్నప్పుడు ఇలా కళ్ళ అలా బ్లింక్ అయిన దాన్ని ఆ ఫ్రీజ్ చేసేసి ఆ స్క్రీన్ షాట్ తీసేసి pawan kalyan ఇట్లా ఇట్లా పెట్టి పడుకున్నాడు అనే విధంగా పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు YSRCP బూకలు. ఇంకా అది కాకుండా రీసెంట్గా మరొక విషయం, ఒక పెద్ద ఆవిడకు janasena పార్టీకి సంబంధించిన మద్దతుదారులు ఒక ఆటో కొనిచ్చారు. అది సెకండ్ హ్యాండ్ ఆటోనే ఏదో తీసుకొచ్చి ఆమెకు ఇచ్చారు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఆమె పిఠాపురంకి సంబంధించిన మనిషి, తన భర్త రిక్షా తొక్కుతుంటాడు, ఈ రిక్షా తొక్కే వచ్చే డబ్బులతోని janasena పార్టీ pawan kalyan గారు గెలిస్తే నేను పార్టీ ఇస్తాననేది ఒక కామెంట్ చేసింది ఆమె. సో ఆ ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ వైరల్ అయిన తర్వాత ఆమెకు తెలియకుండానే ఒక ఆటో కొనుక్కొని వచ్చి ఆమె ఇంటి ముందు పెట్టి ఆమెను సర్ప్రైజ్ చేసా చేద్దామని చూశారు. ఆ తర్వాత ఒక సినిమా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ అనే వ్యక్తి janasena పార్టీకి కొంచెం మద్దతుదారుగా ఉంటాడు. అలాగే బన్నీకి, అల్లు అర్జున్కి చాలా చనువుగా ఉండే వ్యక్తి. ఆయన ఎంతో అభిమానంతో సరే ఆమె ఆమెకు తెలియకుండా ఒకటి కొనిద్దామని ఆ వీడియో బాగా వైరల్ అయిన తర్వాత ఆమె మీద అభిమానంతో ఆమె చేసిన కామెంట్స్ పట్ల వాళ్ళు చాలా ఇష్టపడి ఆమెకు ఒక ఆటో తీసుకొచ్చి ఇచ్చారు. ఆ తర్వాత దీన్ని కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ సెకండ్ ఆమెకు ఆమెతో చెప్పించారు, సెకండ్ హ్యాండ్ ఆటో ఇచ్చారు మీకు, మీరు సెకండ్ మీకు కొత్తది కావాలి కదా, ఎందుకు సెకండ్ హ్యాండ్ ఆటో అంటూ ఆమె మైండ్ను వాష్ చేసి ఆమె ఆమె దగ్గరికి మీడియాని తీసుకొచ్చి మైకులు పెట్టి ఆమెతో మాట్లాడించారు. వీళ్ళందరూ pawan kalyan గారు మంచోడే, ఆయన డబ్బులు వీళ్ళకి ఇచ్చి మరి కొత్త ఆటో కొనిమనంటే వీళ్ళు నాకు పాత ఆటో కొనిచ్చారు, డబ్బులన్నీ నొక్కేశారు, నన్ను మోసం చేశారనే విధంగా ఆమెతోని ఈ తతంగం అంతా నిన్న మొన్నటి వరకు నిన్నటి నుంచి నడుస్తూ ఉంది. ఆమెకి ఏదో అభిమానంతో ఎస్కేఎన్ గారు కొనిచ్చారు ప్రేమతో.
మరి దాన్ని కూడా నెగిటివ్ కోణంలో ప్రచారం చేస్తూ కొత్తదైతేంది పాతదైతేంది, ఆమెకు ఒక ప్రేమతో తీసుకొచ్చి ఇచ్చారు. మరి ఆమె కూడా అర్థం చేసుకోవాలి కదా, అరే నాకు ప్రేమతో నాకు ఒక ఆటో తీసుకొచ్చారు, దగ్గర దగ్గర రెండున్నర లక్షలు రెండు లక్షలు వాల్యూ ఉంటుంది, సరే లక్ష రూపాయలు అనుకున్నా ఆమెకు తీసుకొచ్చి ఇచ్చారు కేవలం ఒక మాట మాట్లాడినందుకే. మరి దాన్ని ఆమె అర్థం చేసుకోకుండా ఆమె janasena పార్టీ నాయకులపైన ఇచ్చిన వాళ్ళపైన ఆమె నెగిటివ్గా మాట్లాడడం అనేది ఇదంతా చూస్తూ ఉంటే ఈ YSRCP వాళ్ళు రోజుకు ఒక రకంగా ఈ ప్రచారం ఫేక్ ప్రచారాలు చేస్తూ janasena పార్టీ అధినేతను కానీ మళ్ళీ తెలుగుదేశం పార్టీని కానీ ఈ డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. అందుకే చూసే వాళ్ళకు కూడా ఈ వ్యక్తి ఎలాంటి వాడు, ఇలా అసెంబ్లీలో పడుకుంటాడా, లేదా ఈ వ్యక్తి మైక్ పనిచేయాలని ఇసురుగొట్టి వెళ్ళిపోతాడా, అవన్నీ కూడా గమనించరు. ఎందుకంటే వాళ్ళు ఈ మీడియాలో ఏదొచ్చిందో అదే నమ్మే పరిస్థితిలో జనాలు ఉంటారు. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాలు ఇట్లా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది కాదు ఇది అని చెప్పేదాకా జనాలకు తెలియదు. అందుకే ఈ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టండి. లేదంటే janasena పార్టీ పైన కానీ తెలుగుదేశం పార్టీ పైన కూడా ఈ బురదజల్లే కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలా చాలా జరుగుతూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త.